హలో హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఈ వీడియో చేస్తున్న కారణం ఈరోజు ఒక స్మాల్ ఇన్సిడెంట్, అంటే ఇది పెద్ద హాస్పిటల్లో జరిగింది. ఒక ఆవిడ తన హస్బెండ్ని తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చింది. అక్కడ అక్కడ డాక్టర్ వచ్చేసి ఆమెకు, అమ్మా ఇక్కడ కొన్ని మందులు దొరుకుతాయి, ఇంకా మిగతా మందులు బయట తీసుకోవాలమ్మా, వెయ్యి రూపాయలు అవుతాయి బయట తీసుకోవాలమ్మా అని చెప్తే ఆమె, సార్ నా దగ్గర అంత అమౌంట్ లేదు సార్, నేను ఏదో ఆటో ఛార్జీలకు మాత్రమే తెచ్చుకున్నాను, నా దగ్గర అంత అమౌంట్ లేదు సార్ అంటే డాక్టర్ నేనేం చేయలేనమ్మా అన్నాడు. కాబట్టి ప్లీజ్ దయచేసి నేను ఏమంటున్నా అంటే ప్రతి ఒక్క ప్రభుత్వాలకు తెలియజేయడం ఏమైనా అంటే మెడిసిన్స్ అన్నీ గవర్నమెంట్ హాస్పిటల్నే దొరకాలి, బయటికి ఏ మెడికల్ షాప్కి వెళ్ళకుండా ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్లోనే దొరికేటట్టు చూడాలని, ఉచిత వైద్యం ఉచిత విద్య అందించాలని నేను కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను.